Back to news. Peddapalli parliament B J P అభ్యర్థిపై ఇంకా ట్విస్ట్ కొనసాగుతూనే ఉంది. నామినేషన్ కు మరో రోజు మాత్రమే మిగిలి ఉన్న గోమాస శ్రీనివాస్ కు బీఫామ్ అందలేదు. షెడ్యూల్ ప్రకారం ఇవాళ గోమాస శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేయాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు బీజేపీ బీఫామ్ గోమాస శ్రీనివాస్ కు అధిష్టానం ఇవ్వలేదు. అయితే Peddapalli బీజేపీ అభ్యర్థిని మారుస్తారన్న వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. గోమాస స్థానంలో Peddapalli టికెట్ ను సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకు ఇస్తారన్న ప్రచారం జరుగుతోంది. వెంకటేష్ నేతతో ఇప్పటికే బీజేపీ పెద్దలు చర్చలు నడుపుతున్నట్టు తెలుస్తోంది. ఇక మరోవైపు Peddapalli టికెట్ పై ఎలాంటి చర్చ జరగలేదన్నారు B J P M P doctor Laxman. Peddapalli అభ్యర్థిని మారిస్తే సమాచారం ఇస్తామన్నారు. నామినేషన్ కు రేపు కూడా సమయం ఉందని చెప్పారు. అభ్యర్థికి బీఫామం ఇస్తామని ఎలాంటి చింత అవసరం లేదని కొట్టిపారేశారు లక్ష్మణ్. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
వైపు రేపే నామినేషన్లకు చివరి గడువు అయినప్పటికీ కూడా రెండో జాబితాలోనే Peddapalli ఎంపీకి స్థానానికి పోటీ చేసేందుకు గోమాస శ్రీనివాస్ను బీజేపీ ప్రకటించినప్పటికీ ఆయనకు బీఫా మాత్రం ఇప్పటి వరకు ఇవ్వని పరిస్థితి కనబడుతుంది. అయితే ఇంకా Peddapalli స్థానం పైన పార్టీలో కొంత తర్జన భర్జన నడుస్తున్నట్టుగా కొంత సమాచారం అయితే అవుతుంది. అయితే పద మొత్తం పదిహేడు ఎంపీ స్థానాలకు గాను పదహారు ఎంపీ అభ్యర్థులకు ఇప్పటికే బీఫామ్లు అందించినప్పటికీ Peddapalli స్థానం నుండి పోటీ చేసేటువంటి గోమాస శ్రీనివాస్ శ్రీనివాస్కు మాత్రం ఇప్పటికీ ఆ బీఫామ్ అందజేయకపోవడం ఇక్కడ చర్చించుకోదగ్గ విషయంగా కనబడుతుంది. అయితే ఒక Peddapalli సీట్ను పెండింగ్లో పెట్టడం పైన ఎందుకు పెట్టారు, ఏంది అనేది మాత్రం పార్టీలో అటు Peddapalli నియోజకవర్గంలో కూడా కొంత విస్తృతంగా చర్చ అయితే నడుస్తుంది. ఆయనను మార్చాలా లేదా అనే అంశాలపైన కూడా క్షేత్రస్థాయి నుండి కొంత అభిప్రాయ సేకరణ కూడా చేపట్టడం జరిగింది. అభిప్రాయ సేకరణ తర్వాత ఆయనకు పంపించాల్సినటువంటి పార్టీ మెటీరియల్ అయితేనేమి ఇతర ఇతరత్ర సహాయ సహకారాలు పూర్తిగా ఆపివేయడం జరిగింది. నేరుగా బీజేపీకి సంబంధించినటువంటి ఆ జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షుల ద్వారా ప్రచారం నిర్వహిస్తూ బీజేపీ పార్టీకి ఓటు వేయాలి, నరేంద్ర మోదీకి ఓటేయాలని ప్రచారం చేస్తున్నారు తప్ప అభ్యర్థి పేరుతో కానీ అభ్యర్థి పేరు మీద ఉన్నటువంటి జెండాలు, కరపత్రాలను ఎక్కడ కూడా బీజేపీ క్యాడర్ అయితే యూజ్ చేయట్లేదు. అయితే ఈ వీటన్నిటికీ బలం చేకూర్చే విధంగా ఒకవైపు మరోవైపు బీజేపీ చర్యలు కూడా ఉన్నాయి. ఆయనకు ఇప్పటి వరకు బీఫామ్ కేటాయించకపోవడం అన్నది ఈ చర్చకు దారితీసిందని చెప్పుకోవచ్చు. అయితే షెడ్యూల్ ప్రకారం ఈరోజు ఆయన నామినేషన్ దాఖలు చేయాల్సి ఉంది. ఈరోజు ఇరవై నాలుగో తేదీన ఆయన ఒక కేంద్ర మంత్రిని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఆయన ముఖ్య అతిథిగా వస్తున్నటువంటి తరుణంలో ఆయన ఈరోజు నామినేషన్ చే దాఖలు చేయాలి. కానీ అధికారికంగా ఎవరు కేంద్ర మంత్రులు రాలేదు, ఆయన నామినేషన్ కూడా దాఖలు చేయలేదు. రేపు వేసే అవకాశం ఉంది అంటూ కూడా కొద్దిసేపటి క్రితం డాక్టర్ లక్ష్మణ్ మాట్లాడుతూ ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. Peddapalli టికెట్ పైన ఎందుకు తర్జన భర్జన నడుస్తుంది, బీఫామ్ ఇవ్వలేదు, ఏంటి విషయం, అతనికి టికెట్ ఇస్తున్నారా లేదా అని క్వశ్చన్ చేసినప్పుడు మీకెందుకు చింత అవసరం లేదు, Peddapalli టికెట్ పై ఎలాంటి చర్చ జరగలేదు, ఆయనకే బీఫామ్ ఇస్తామంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి సందర్భం కనబడుతుంది. మరొక వైపు ఇవన్నీ పార్టీ నేతలు ఇటు ఇటు మాట్లాడుతూనే మరొక వైపు సిట్టింగ్ Peddapalli సిట్టింగ్ అయినటువంటి సిట్టింగ్ ఎంపీ అయినటువంటి వెంకటేష్ నేతతో కూడా కొంత చర్చలు జరుపుతున్నట్టుగా సమాచారం, కొంత కిషన్ రెడ్డిని కలిసినట్టుగా కూడా వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అతన్ని క్రాస్ చెక్ చెక్ చేయగా నేను ఎవరిని కలవలేదు, ఎవరితో మాట్లాడలేదు అంటూ కూడా అటు వెంకటేష్ వెంకటేష్ నేత సైతం కొట్టిపడేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఇవన్నీ పార్టీ నేతలు మాట్లాడేది భిన్నంగా ఉన్నప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో జరిగేటువంటి వ్యవహారాలు మాత్రం మరొక విధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకు పార్టీ సామ ప్రచార సామగ్రిని ఇవ్వకపోవడం, ఆయన ప్రచారంలో పాల్గొనకపోవడం, ఎక్కడ బీజేపీకి సంబంధించినటువంటి సభలు, సమావేశాలు, అంతర్గత సమావేశాలు పెట్టిన ఆయన అక్కడికి రాకపోవడం, వీటికి సంబంధించినటువంటి కోఆర్డినేషన్ కూడా లేకపోవడంతో కొంత చర్చ అయితే సాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరొక వైపు అక్కడ ఆల్టర్నేట్ అభ్యర్థిగా మరొక బీజేపీకి సంబంధించినటువంటి సీనియర్ నేతను రేపు నామినేషన్ దాఖలు చేయాల్సిందిగా కూడా పార్టీ సూచించినట్టుగా కూడా కొంత సమాచారం అవుతుంది. దీనికి సంబంధించినటువంటి పత్రాలు కూడా ఆయన సిద్ధం చేసుకున్నట్టుగా కొంత తెలుస్తుంది. అయితే మరి పార్టీ అధిష్టానం ప్రకటించినటువంటిగా ముందుగా గోమాస టికెట్కు గోమాస శ్రీనివాస్కు బీఫామ్ ఇచ్చి అక్కడ నుండి పోటీలో నిలబడుతుందా, లేకపోతే ఎవరైతే ఆల్టర్నేట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయమని చెప్పిందో ఆయనకు బీఫామ్ ఇస్తుందన్నది చూడాల్సిన అవసరం అయితే ఉంది.
Okay
ఎస్ కుమార్ను గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినటువంటి ఎస్ కుమార్ను అక్కడ నుండి ఆల్టర్నేట్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయమన్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది.
okay thank you Ajay for the updates.